Hey guys, hello, welcome back to our channel R T Lovers Vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? ఇంకా ఈరోజు అయితే మా ఫ్రెండ్ birthday అనమాట, సాహితీ, మీకు తెలుసు కదా. ఇంకా వాళ్ళ ఇంటికి అయితే పోతున్నాము కేక్ తీసుకొని. తనకైతే చెప్పలే వాళ్ళ ఇంటికి వస్తున్నా అని, surprise ఇద్దామని పోతున్నా. అందుకనే వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. వ్లాగ్ కంటిన్యూ అయితే చూస్తా ఉన్నాను గాయస్. గాయస్ మంచి ఎండ అయితే ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా టూ వన్ టూ టూనో అయింది. మంచి ఎండలో అయితే మమ్మీని తీసుకుపోతున్నా, పదా పోదాం పదా పోదాం అని. మళ్ళీ సాయంత్రం అయితే మళ్ళీ తను కేక్ తెప్పించుకుంటే మనం తీసుకుపోయే కేక్ వేస్ట్ అయింది కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు పోతున్నాము మంచి ఎండలో పడి. అంటే surprise ఇచ్చే ముందు చెప్పకూడదు కదా, చెప్పకుండానే తీసుకుపోతున్నాము. తన రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం. ఇంకా తన స్వర్గుంతపాలెంలో ఉంటుంది అనమాట, దగ్గరే వెళ్తున్నాము. ఆటో కోసం నుంచున్నాం గాయస్.
చెప్పా
కాలేదు, డబుల్ కాల్ చేద్దాం, తొందరగా చేద్దాం.
బేకరీ కానీ
బేకరీ తీసుకుంటాను నేను కిస్మిస్.
కిస్మిస్ దాచ ఉందా? కిస్మిస్ దాచ ఉందా?
క్రిస్మస్ ద్రాక్ష.
ద్రాక్ష అంటారా?
ఆటోలో మనతో పాటు ఇంకో ప్యాసింజర్ అయితే ఉన్నారనమాట. ఇంకా ఇక్కడ కిస్మిస్ ద్రాక్ష తీసుకుంటా అని చెప్పేసి ఆపినారు ఆటో. ఇంకా ఇక్కడ ద్రాక్ష పండ్లు గుప్పెడంతా కూడా లేవు అసలు, యాభై రూపాయలు అంట కాస్ట్. నాకైతే దిమ్మ తిరిగిపోయింది, ఏందిరా అబ్బా కాస్ట్ అంత ఉందని. ఇంకీడైతే ఆటో అంకుల్ని బేకరీ దగ్గర అయితే ఆపమని చెప్పిన కేక్ తీసుకుందామని. ఇంకా అంకుల్ అయితే ఒక బేకరీ దగ్గర అయితే ఆపినారు. ఇంక ఇది వచ్చేసి బేకరీ అనమాట. ఇడికైతే వచ్చినాము, కేక్స్ ఏమేమి ఉన్నాయని చెప్పేసి నేనైతే చూస్తున్నా వెళ్ళంగానే. ఇంకా మమ్మీ అయితే చాక్లెట్ కేక్ తీసుకుపోదాం అన్నారు. ఇంకా చాక్లెట్ కేక్ అయితే తీసుకుంటున్నాము half K G. So guys బేకరీకి అయితే వచ్చినాము. ఇగోండి ఇవన్నీ కేక్స్,
ఏమో ఐటమ్స్.
బుడ్డి బుడ్డి కేక్స్. ఇంకా బర్త్డే. ఇంకా మేమైతే చాక్లెట్ కేక్ అయితే తీసుకుంటున్నాము, బుడ్డి కేక్. కేక్ అంత తినరు వాళ్ళు నార్మల్గా, అతృప్తి అది కేక్ తీసుకుంటారు. హాఫ్ కేజీ చాక్లెట్ కేక్ ఇంకా స్నో స్ప్రే అయితే తీసుకున్నా అనమాట. మనం గబగబా వెళ్ళిపోవాలి, లేకపోతే ఆటో అంకుల్ అయితే వెళ్ళిపోతాడు. పాపం చాలాసేపే ఆగిండు అంకుల్.
ఏ గేటు ఓ గేటు.
वो गेट सामने का गेट, बड़ा गेट था ना. ఆటో అయితే దిగినాము. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే పోతున్నాం అనమాట. నాకైతే మస్తు నవ్వు వస్తుంది. ఇంకా తన రియాక్షన్ ఎట్లుంటుంది, నేను కేక్ ఇస్తే ఎట్లా రియాక్ట్ అయిద్ది, అసలు ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయని చెప్పేసి. ఇదిగోండి గాయస్ వచ్చేసి నాకైతే మా సిస్టమ్ ఎవరికైనా గిఫ్ట్స్ ఇవ్వాలన్నా surprise ఇట్లా ఇవ్వాలన్నా మంచిగా అనిపిస్తుంది. ఇంకా నాకైతే ఏం నవ్వొస్తుంది వాళ్ళ ఇంటి దగ్గరకు పోతుంటే. ఇంకా ఈ ఇల్లు అయితే లోపలికి ఉంటుంది అనమాట. రోడ్ దిగిన తర్వాత నడుచుకుంటూ అయితే పోవాలి. ఆడ గ్రీన్ హౌస్ కనిపిస్తుంది కదా, అదే అనమాట. ఇక్కడ ఈడైతే ఇల్లులు అంత ఉండవు, చుట్టూ చెట్లే ఉంటాయి అనమాట. చూడండి మీరు. సో గాయ్స్ ఇంకా వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. వాళ్ళ ఇంటి ఉన్నాం చూడండి. ఇంకా పక్కన చర్చ్ అనమాట. ఇది వాళ్ళ ఇల్లు.
अब सो जाओ, ठीक है। घर अच्छा है ना? अच्छा है घर। చూడండి friends, చెట్లు ఎన్ని ఆమె దిఖాయి నా కచే సాహిత్ నా కమా. हाँ, जामा भी है ना रे। ఆమె झाड़ पर पकते हैं ना। చూడండి మామిడికాయలు ఎన్ని ఉన్నాయో.
ఇంకా సాహితీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం అనమాట. ఇంక ఇదే సాహితీ వాళ్ళ ఇల్లు. వాళ్ళ ఇంట్లో అయితే చాలా చెట్లు ఉంటాయన్నమాట. మామిడికాయ చెట్టు, జామకాయ చెట్టు బాగుంటుంది అనమాట. ఇంకా మమ్మీకి అయితే మస్తు నచ్చింది ఇల్లేమో కానీ వాళ్ళ ఇంట్లో చెట్లు చూడంగానే మమ్మీ ఫిదా అయిపోయింది. మమ్మీకి మస్తు ఇష్టం అనమాట చెట్లు అంటే. మా ఇంట్లో కూడా అట్లా చెట్లు వేసుకుందామంటే ఖాళీ ప్లేస్ లేదా, ఏం చేస్తాం చెప్పండి. సో గాయస్ ఇంకా సాహితీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినామన్నమాట. ఇంకా తనైతే రెడీ కాలే, సాయంత్రం రెడీ అయిందంట. ఇంకా సెలబ్రేషన్ సాయంత్రం చేస్తాము అని చెప్పేసి చెప్పినారా aunty. Happy birthday Sahithi. Thank you. ఇంకా ఇది గాయస్ వచ్చినాము ఇప్పుడే. బాగుంది ఈడ మొత్తం నేచర్ చల్లచల్లగా ఎండ ఎండ బాగుంది. ఇంక ఇది వచ్చేసి అన్ని చెట్లు అన్నమాట. ఇంకా చెట్లు గార్డెన్ వాళ్ళది, అది కూడా మీకు క్యాప్చర్ చెప్పి క్యాప్చర్ చేసి చూపిస్తాను, ఓకేనా? ఏమో చెప్పు సాహితి. అందరూ విష్ చేయండి గాయస్ మా ఫ్రెండ్కి. ఎప్పుడు మన ఫ్రెండ్షిప్ ఇలానే ఉండాలి, ఎప్పుడు మేమిద్దరు ఇలానే ఉండాలి హ్యాపీగా. ఇలాంటి బర్త్డేస్ ఇంకా ఎన్నెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సాహితి.
ఫోన్ చూడండి.
ఇంకా నేను ఇట్లా రెడీ అయ్యి వచ్చినాను నార్మల్గా సింపుల్గానే. ఇంకా ఇప్పుడు సాహితి వాళ్ళ గార్డెన్ చూపిస్తామండి. ఇది వచ్చేసి ఎంట్రీ అనమాట గాయస్. ఇంక ఇట్లా ఉంటుంది అనమాట చూడండి. ఇంకా ఇది వచ్చేసి మామిడికాయ చెట్టు. ఇంక ఇది వచ్చేసి అమ్మే ఇది ఖజూర్ చెట్టు కదా, ఖజూరం చెట్టు అంటారు కదా.
ఇది వచ్చేసి జామకాయ చెట్టు అన్నమాట. ఆడుతున్నాయి చూడండి జామకాయలు.
సాహితీ పరిచయం చేయి సాహితీ మీ గార్డెన్ friends కి, నేను చెప్పాల్సి వస్తుంది.
నాకు తెలియదు జాంకాయ చెట్లు.
నాకే తెలియదు జామకాయ చెట్లు అంటుంది. ఇగోండి చూడండి ఈడ ఉన్నాయి. ఇంకా జామకాయ చెట్టు.
ఇంకా ముందుకు పోదాం దండి. ఈడ కూడా ఉంది చిన్న జామకాయ చెట్టు. ఇంక ఇది వచ్చేసి కరివేపాకు చెట్టు, కరివేపాకు బాలే అని తినారంట. సో గాయస్ చూడండి, ఇంక ఇది వచ్చేసి మామిడికాయ చెట్టు అనమాట.
వెళ్ళింది కదా, మొత్తం ఇట్లా రౌండ్గా ఉంది చూడ్డానికి.
బాగుంటుంది ఇట్లా చేరేసుకొని కూర్చోవడానికి, చల్లగా ఉందన్నమాట మొత్తం. ఈడ ఎండ అంత రావట్లేదు. నవ్వుతున్నావు ఇంద్ర, నిజమే కదా, ఎండ రాదు కదా కూర్చుంటే. చూడండి గాయస్, దాస్ అయితే చూపిద్దాం.
ఇగోండి
ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ చెట్టు అనమాట, ఏమంటారు, I mean hibiscus, hibiscus చెట్టు.
hibiscus
ఇంక ఇక్కడైతే చూడండి ఎంత బాగుందో, మామిడికాయ ఏలాడుతుంది, బాగుంది కదా.
కోస్తే కోసేసి
ఇక్కడ ఇంక ఇటు లోపలికి వెళ్ళొచ్చా చూడ్డానికి? చూడండి గాయస్, ఈ ఇంత పింద మామిడికాయలు మీరు ఎప్పుడైనా చూసారా? కామెంట్ చేయండి. బాగున్నాయి కదా, చాలా చిన్నగా ఉన్నాయి. ఇంక ఈడ కూడా ఉన్నాయి, చాలా చిన్నగా ఉన్నాయి అన్నమాట. చూడండి మంచిగా పెంచుతారు వీళ్ళు చెట్టులు అన్ని బుడ్డి బుడ్డిగా ఉన్నాయి.
చెట్ల నీళ్ళే పోయా.
సాయితి చూడండి ఏమంటుందో, చెట్లకు నీళ్ళే పోయాం మేమంటుంది.
గోండి పైకి ఇంకా చాలా ఉన్నాయి కాయలు. సాయితీ ఈ గుంపులో మీకు కనిపిస్తాయా సాయితీ కాయలు? అంటే అన్ని ఆకులు ఉన్నాయి కదా, ఎట్లా కోస్తారు?
ఇది చూడండి భలే ఉంది. సో గాయస్ చూడండి, ఒక మామిడి తోటలా ఉంది కదా, మంచిగా ఉంది. అన్ని కాయలు భలే ఉన్నాయి. సాయితి పోతుంది ఏదో, ఇదిగోండి బాగుంది ఇక్కడ. చిన్న కాయ, బుడ్డి కాయ
చూడండి గాయస్. ఆ చెప్పు సాయితీ.
అది ఊగుతుందిగా
ఇక్కడ.
ఇదే. దీన్నేమో అన్ని ప్లాస్టిక్ బాటిల్ వేసేసా.
మంచిది, గుడ్, అలానే వేయాలి. నేను మోటార్ కింద వేస్తా గాయస్, మా మోటార్ కింద. అమ్మే అలా దాచిపెట్టి అవన్నీ పాతినికేస్తే డబ్బులు వస్తాయి తెలుసా. పాతి మరి నువ్వేం చేస్తావు, పడేవు.
ఏమో తెలీదు.
పోతుంది హడావుడిగా, వీడియో క్యాప్చర్ చేస్తున్నాను. ఇంక ఇది వచ్చేసి మామిడి చెట్టు, ఒక చెట్టు ఉందన్నమాట. ఒక చెట్టుకి కాయలు బాగానే కాస్తున్నాయి, పర్లే గాయస్ బాగుంది. మీకు ఇలా ప్లాంట్స్ అంటే ఇష్టమా కామెంట్ చేయండి. నాకైతే మస్తు ఇష్టం అనమాట, బాగుంటుంది కదా. బుడ్డి బుడ్డి భలే ఉన్నాయి మామిడికాయలు. ఇంకా సాహితీ చూడండి, సాహితీ హాయ్ చెప్పు.
ఇంకా మనం కూడా బయటికి పోదాం. సాహితీ వాళ్ళ ఇల్లు చూపిస్తా పదండి గాయస్. ఓ ఊప్స్, మామిడికాయ కింద పడిపోయింది. బుడ్డి మామిడికాయ కింద పడిపోయింది గాయస్ చూడండి. సాహితీ మామిడికాయ కింద పడి ఉంది సాహితీ, రాలిపోయి పడిపోయింది గాయస్ చూడండి. దీనికి ఆయుష్ ఇంతవరకే ఉంది అనుకుంటా. సో గాయస్ ఇంకా ఇది వచ్చేసి సాహితీ వాళ్ళ ఇల్లు. ఇటువైపు అయితే గార్డెన్ చూపించినా కదా మీకు. ఇంక ఇప్పుడైతే డాబా పైకి పోతున్నాము, చూపిస్తా చూడండి. డాబా అయితే ఎక్కుతున్నాము. దా సాహితీ చూడండి ఏంటి ఎట్లుంటుందో ఆ డాబా. నేను కూడా చూడలేదు ఇప్పుడు ఫస్ట్ టైం ఎక్కడం. సాహితీ ఫస్ట్ నువ్వే నడు సాహితీ, నాకు భయం కొత్త వాళ్ళ ఇంట్లో పోవాలంటే.
నేను వెళ్ళు.
నువ్వే పద.
ఏం కాదు.
పద, పద, పద. ఇంక ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అనమాట. భలే ఉంది కదా సాహితీ చుట్టూ. ఇప్పుడు నుంచి చూడండి, ఇక్కడ నుంచి చూడండి మంచిగా కనిపిస్తుంది కదా చెట్లు అవి. ఇదిగోండి. సో గాయస్ డాబా పైకి అయితే వచ్చినాము చూడండి. బయట సౌండ్స్ వస్తున్నాయి, అవి పోయాయి. కింద నుంచి చూపించిన కదా మామిడికాయ చెట్టు, ఇదే అన్నమాట. ఇదిగోండి గాయస్, ఇది కింద వాళ్ళు ఉంటారు, పైన పెద్దమ్మోళ్ళు ఉంటారు. ఇది వచ్చేసి సెంటర్ మెయిన్ రోడ్ అనమాట. ఇలా ఇంకో కదా డోర్ తెలిసిందిగా. ఇది రోడ్, సాహితీ వాళ్ళ ఇంటికి వచ్చే రూట్. సాహితీ వాళ్ళు మీ ఇంటికి వస్తారంట, రూట్ చెప్తున్నావు నువ్వు. ఇన్వైట్ చేస్తావు వస్తే? ఓకే గాయస్, ఇన్వైట్ చేస్తుంది అంటలేండి. అంది. ఎండ చాలా ఉంది చూడండి, చాలా ఎండ ఉంది. ఇంక ఇది ఇక్కడ కూడా ఇంకో జామ చెట్టు ఉంది. ఒక్కొక్కటి ఉంది,
అగా ఆడ మొత్తం రేగ్గాయ చెట్లు ఉంటాయి అటు.
రేగ్గాయ చెట్లు ఉంటాయంట ఆడ. మొత్తం ఖాళీ ప్లేస్, స్థలం ఉండదు అనమాట, ఎవ్వరు ఉండదు వీళ్ళ ఇంటి దగ్గర, మొత్తం సైలెంట్గా ఉంటుంది. అందుకని సాహితీ ఎవరితో మాట్లాడదు, సైలెంట్గా ఉంటుంది, ఇంటర్వెక్ట్ అంటారు చూడండి అట్లా.
ఇవి చూపించరా?
ఇవి వచ్చేసి వాళ్ళ పెద్దమ్మోళ్ళ కుండీల్లో చెట్లు చూడండి. సాహితీ ఇది ఏం చెట్టు సాహితీ, మందంగా ఉంది ఆకు.
నాకే తెలియదు.
సాహితీకి కూడా తెలియదంట. కాళ్ళు కాలుతున్నాయి కదా ఎండలో
మామిడికాయ చిగుళ్ళు
చూడండి, స్టార్టింగ్ అవుతుంది. సాహితీ ఇక్కడ నుంచి ఒక మామిడికాయ చూపి సాహితీ, నువ్వు ఈ ఈ కుప్పలో చూపి సాహితీ.
ఏం వెతుకుతున్నా?
ఏం వెతుకుతావు అంటుంది చూడండి, ఒక్కడు చూపి చాలు.
ఇదిగో.
అమ్మే ఉందమ్మే, చిగురు చూపిస్తుంది.
ఏ బుడ్డదమ్మ
మామిడి మామిడికాయ చూపిమంటే బుడ్డదమ్మే అంటుంది. బాగుందిలే.
స్టార్టింగ్ పైన ఇంకా రాలే.
ఇగో ఈడు ఉంది, నేను చూసే ఇగో ఒకటి. ఇగో ఆడున్నాయి చూడు, ఆడ బుడ్డి బుడ్డి ఉంది చూడు. చాలా ఎండ ఉందన్నమాట డాబా మీద. అబ్బా నేనైతే చాలా ఏమంటారు అదే I mean అలసిపోయాను అనమాట. బాగుంది మొత్తం ఈ డాన్సర్ సైలెంట్ బాగుంది.
సైలెంట్గా ఉంటుంది.
ఇగోండి గాయస్ జామకాయలు చూడండి. అసలు కోతులు అయితే చాలా వస్తాయన్నమాట. ఇక్కడ కాయలు ఉన్నాయి కదా. ఇంక ఇది కిందకు పోవడానికి పైన వాళ్ళు పెద్దమ్మ వాళ్ళు ఉంటారు, కింద ఇల్లు ఇల్లు వీళ్ళ తాతయ్య. ఇంకా ఇప్పుడు వాళ్ళ తాతయ్య వాళ్ళ ఇల్లు చూపించిందంట, చూద్దాము. కిందకైతే వచ్చేసినాం. పైన కన్నా కిందనే చల్లగా ఉంది. ఇంకా ఒక మాట చెప్పాలంటే I like కింద, కింద బాగుంది పైకన్నా. ఇంకా మమ్మీ అయితే కూర్చుందనమాట, సాహితీ వాళ్ళ మమ్మీతో మాట్లాడుతుంది. ఇంకా మేమైతే అటు ఇటు తిరిగి మీకు చూపిస్తున్నాము గార్డెన్, ఇంకా వాళ్ళ ఇల్లు అట్లా పడేసింది.
నాకు రాదు మీ సైకిల్.
నేను నేర్పిస్తా కదరా నువ్వు నేర్చుకుంటుంటే. హాయ్ చెప్పండి అన్న.
హాయ్.
చూసి వాళ్ళ తాతయ్య వాళ్ళ ఇల్లు. లేపగలుగుతావా నువ్వు? లేపు సాహితీ ఒకసారి, మళ్ళీ చేయి మీద ఎక్కునేవు. ఇంకా ఇది కింద తాతయ్య వాళ్ళ ఇంటి పక్కనే వాళ్ళ తాతయ్య వాళ్ళ ఇల్లు ఉంటుంది.
ఏంది యూట్యూబ్ ప్రమోషన్?
ఏ ప్రమోషన్ ఏంది, మామూలుగానే అంటే టైం పాస్ అదొకటి.
అదే మోటార్ మోటార్ మోటార్ది
వచ్చేసి సౌండ్ స్పీకర్ అంట గాయస్. ఇంక ఇది తాతయ్య వాళ్ళ ఇంట్లో వాళ్ళ తాతయ్య గారు.
అది
సాహితీ వాళ్ళ నాయనమ్మ గాయస్.
ఫ్యామిలీ ఫోటో దాన్ని నేను ఉండలే చూడబోతు.
ఫ్యామిలీ ఫోటో నేను సాహితీ వాళ్ళ మమ్మీ మాట్లాడుకుంటున్నారు గాయస్. ఎట్లా గురించి చూడండి,
చర్చి చూపించవా?
చూపిలే. సో గాయస్ ఇంకా నేను స్టార్ట్ అయిపోతున్నా, పోవాలి. ఇంకా ముసుగు అయితే వేసుకున్నాను. అయితే ఒకసారి ఇక్కడ బాగున్నాయి పూలు, ఈడ ఒక ఫోటో దిగుదాం మనం.
దానికి అసలు నీళ్ళు కూడా బయట ఎందుకు పెరుగుతున్నా అర్థం కావట్లేదు.
పెరుగుద్దంటవా? పెరుగుద్దంటవారా? ఇంకా వాళ్ళ చర్చ్ ఇంటి పక్కనే చర్చ్ చూపిస్తాం కదా.
అది
అది కుక్క వచ్చింది, బూ కరిసిద్దంట.
ఏం కాదులే,
ఏం కాదా
అదేమనిద్ది లేదు.
తెలనా దాని తోకింది అంతే. ఇగోండి గాయస్ చర్చ్, ఏసయ్య జవాబు చర్చ్. సాహితీ వాళ్ళ ఇగోండి, ఇది సాహితీ వాళ్ళ ఇల్లు. ఇది వచ్చేసి చర్చ్ అనమాట. ఇంకా ముందైతే ఏముండవు, పక్క పక్కన ఉంటాయి అన్నమాట ఇల్లులు. చెప్తా అయితే ఎట్లుంటుంది ఈడ మొత్తం నైట్ అయితే భయం వేసిద్దా? చాలా
ఆ లైట్లు ఉంటాయి, స్ట్రీట్ లైట్లు.
స్ట్రీట్ లైట్లు ఉంటాయంట. పర్లే బాగానే ఉంది.
అవి రే రేగే చెట్లు
ఒకసారి అమ్మే రేగ్గాయలు ఉంటాయి దానికి, కోసుకుందామా?
అంటే చూడు, అగా చెట్టుకుంటుంది.
పోదందా, నాకు తెలియదు ఎట్లుంటుందో, నువ్వే చూపియాలి. అంటే నేను ఎప్పుడు చూడలే రేగ్గాయ చెట్టుని.
చెప్పులు లేకుండా పోతున్నా.
సాయితీ రేగ్గాయ చెట్టు చూపించడానికి తీసుకుపోతుంది.
అసలే మన ముళ్ళు గుచ్చుకుంది నాకు.
జాగ్రత్తగా నడు. అగో చిన్న చిన్నవి ఉన్నాయి, నాకు నాకు కనిపించింది. అదే అది నువ్వు రా, మాకు ముళ్ళు గుచ్చుకున్నాయి.
గుచ్చుకున్నా పర్లేదు,
ఏంది మమ్మ అంట మాట అంటావు?
మనం గుచ్చుకుందాం. మీరు చెప్పేసుకున్నా గుచ్చుకుందాం ముళ్ళు.
ఎందుకు మరి కొట్టపోయావా ముళ్ళు, ఎందుకు గుచ్చుకున్నావు నన్ను? అదే నాకు అని. ఇగోండి గాయస్ రేగ్గాయలు ఉన్నాయి బుడ్డి బుడ్డిగా. అమ్మ ఇవి పెంచుతారా ఎవడైనా? ఏ పెడుతాయా?
అయ్యే పెరుగుతాయి.
ఇగోండి తినొచ్చే, బా బాగుంటాయా?
కడుక్కొని
ఓ గట్టిగా ఉంది, ఇంకా అది పండలేదు. ఇది వచ్చేసి రేగ్గాయ చెట్టు అనమాట. చూడండి బాగానే ఉంది చెట్టు, కాయ కూడా బాగానే ఉంది, పుల్ల పుల్లగా చాలా ఉన్నాయి రేగ్గాయ చెట్లు. అయితే లోపల చర్చ్ చూపిస్తుంది, వాళ్ళ చర్చ్. చెప్పులు వదిలిపెట్టి పోదాం. ఇదేంటి సాయితీ బల్లి ఉంది
ఇదేమో ఈడ బాప్తిసం ఇస్తారు.
అంటే?
అంటే ఇక్కడ ఫుల్ నీళ్లు పోతారు, నీళ్లు పోసి లోపల పోతారు.
పోయి ఏం చేస్తారు
పాస్టర్ ఉంటాడు, మూడు సార్లు మున ముని లేపుతాడు, బాప్తిసం ఇస్తారు.
మనుషుల్నా?
డిసెంబర్ అప్పుడు ఇస్తారు.
ఈసారి మీ పండగకి వస్తాలే, పిలుస్తావా?
ఏమో చెట్లు పిచ్చెట్లు,
చెట్లు టేక్ పెచ్చి చెట్టు కాదు అది, టేక్ చెట్టు.
టేక్ చెట్ట ఏమన్నా తెలియదు.
పిచ్చి చెట్టు అంటుంది. మొత్తం చూడండి, ఇది చర్చి లోపల గాయస్, పెద్దగా ఉంది మొత్తం
సీసీ కెమెరాలు
చూడండి.
అగో అగో వాగ్దానాలు పైన
ఇట్లుంటది చర్చి లోపల, ఇట్లుంటది.
అవి కుర్చీలు. చర్చి అప్పుడు
ఇది మొత్తం అయితే వాళ్ళ ప్లేసే అనమాట. ఇంకా వాళ్ళు చర్చి కట్టుకున్నారు. ఇదిగోండి
ఇగో అది
చూడండి,
పైన కుర్చీలు, ఆడ పైన ఉందిగా అది కీబోర్డు, ఇటు వాయిస్తారుగా, బ్లాక్ అండ్ వైట్లో ఉంటుంది అది.
బాగుంది.
అది కబోర్డ్, అది దానిలో మైకులు ఉంటాయి.
బాగుంది. చర్చ్లో ఉన్నాం మేము ఇప్పుడు, సాహితీ వాళ్ళ చర్చ్. ఇగోండి గైస్, బాగుంది చర్చ్, పీస్ఫుల్గా ఉంది. ఈడ కూడా చల్ల గాలి వస్తుంది.
ఇంకా
ఇంకా సాహితీ అయితే జడ వేయించుకోలేదు, వేయించుకుంటుంది.
ఇగో ఏమో చెప్పు, పండగలప్పుడు వీటి మీద ఎక్కి పైన దుమ్మంతా దులుపుతారు బూజు.
పెయింటింగ్ పెయింటింగ్ వేస్తారు అనుకుంటా, కొత్త పెయింటింగ్ అట్లా.
ఇయ్యే
ఇగోండి గాయస్,
ఇదిగో మీరు చూడండి ఎంత కాయలు కనపడుతుందో,
అమ్మే చర్చికి వచ్చిన వాళ్ళు, చర్చికి వచ్చిన వాళ్ళు సాహితీ
కాయలు చూడండి కనపడుతుందో, కోసుకుంటారు. ఏం చేస్తాం, కొట్టుకుని కొట్టుకుని చూడండి కాయలు కనపడుతుంది.
ఏడు నుంచి బాగా కనపడుతుంది.
తీసి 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 మొత్తం మొత్తం పైన.
ఇగోండి గాయస్, బాగుంది మామిడికాయ, అసలు భలే ఉంది కదా. నేనైతే గోడ వేసుకొని గోడెక్కి కోసుకునేదాన్ని మా ఇంట్లో అయితే. అదే మా ఇంటి పక్కన చర్చి ఉంటే ఇలా సాహితీ వాళ్ళ ఇల్లు ఉంటే.
మనం తెచ్చిన కేక్ అయితే ఉంది కదా, సాహితీకి అయితే ఇచ్చేసిన అనమాట. వాళ్ళ డాడీ అయితే డ్యూటీకి వెళ్ళారంట, వచ్చాక సాయంత్రం కేక్ కటింగ్ అయితే చేస్తానైతే చెప్పింది. Once again happy birthday Sahithi, ఎప్పుడు ఇలానే నవ్వుకుంటూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరూ సాహితీకి విష్ చేయండి గాయస్. ఈ వీడియో నచ్చినట్టయితే like, share, comment, subscribe to R T lovers vlogs. Bye, take care.